రైట్, BreakingNews చూస్తున్నాం. రాష్ట్రాలు బలోపేతమైతేనే దేశం అభివృద్ధి చెందుతుందని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేశ్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన పాట్నాలో Bihar Industries Association, Chamber of Commerce ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రజలు సరైన సమయంలో సరైన నేతను ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారని, ఫలితంగా గత పదేళ్లుగా భారతదేశం అనూహ్యమైన అభివృద్ధిని సాధించిందని ప్రశంసించారు. సమర్థవంతమైన నాయకత్వం వల్లే అభివృద్ధి సాధ్యమవుతుందని లోకేశ్ అన్నారు. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నాయకత్వంలో బీహార్ గణనీయంగా అభివృద్ధి చెందిందని, నితీష్ కు ముందు నితీష్ తర్వాత అనే విధంగా రాష్ట్రంలో మార్పు స్పష్టంగా కనిపిస్తుందని అభిప్రాయపడ్డారు. సమర్థుడైన నాయకుడు ఉంటే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందో బీహార్ ఒక ఉదాహరణ అని ఆయన పేర్కొన్నారు.